హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ ఫిఫ్టీ త్రీ. సునందకు అర్చన గురించి ఆలోచించమని చెప్తున్న రేవతి కంటిన్యూషన్. చెల్లి మాటల్లో తను కోడల్లా ఇద్దరి మధ్య చూపే తారతమ్యం స్పష్టంగా తెలుస్తున్న తన వైపు ఉన్న తప్పుని తప్పు అని ఒప్పుకోవడానికి తన మనసు అంగీకరించడం లేదు సునందకి. అంతే కదా మరి, కట్నం తెచ్చిన కోడలు కాస్త కంటికి నచ్చిన కోడలు అన్వి. నాలుగు మాటలు తిట్టినా సర్దుకుపోగలదు. అదే అర్చన తుమ్మినా దగ్గినా చివరికి నవ్వినా అందులో తప్పే చూస్తుంది. దాన్నే అంటారు తేడా. మనుషుల వ్యక్తిత్వంని బట్టి కాకుండా కొన్ని విషయాల్లో మనసు పెట్టి చూడలేకపోవడం. అక్క చివరిగా ఒకటి చెప్తాను, ఏ విషయంలో అయినా అన్వి కంటే అర్చన ఒక మెట్టు పైనే ఉంది. ఒక్క కట్నం తీసుకురావడం మినహా అందం, మనకువ, పెద్దలకి ఇచ్చే మర్యాద, పలకరింపు, మాట కలపడం, ఇంట్లో వాళ్ళని చూసుకోవడం నువ్వే బేరీజు వేసి చూడు అని నేను ఇక్కడికి వచ్చి నేరుగా చూసిన కొన్ని రోజుల్లో నాకు అనిపించిన భావన ఇది. అంతేకాని అన్వి అంటే కోపం కానీ అర్చన అంటే మక్కువ కానీ లేదు నాకు. ఒక్కటి అక్క, కోడలు ఎంత కట్నాలు కానుకలు పుట్టింటి నుండి మోసుకు వచ్చినా అవి మనకు పాము వంటివే. అదే నీ కొడుకున సంపాదన చూడు. వారి ప్రేమని, మాటకి వాళ్ళు ఇచ్చే విలువ, కోడళ్ళుగా వచ్చిన ఆడపిల్లలు అత్తగా నిన్ను చూసే తీరు, నీతో మసులుకునే వారి ప్రవర్తన, వీటిని మాత్రమే చూడు అంతే అని ముగించింది. ఇక వారి బాల్యంలోకి పోయి సాయంత్రం ఆరు వచ్చి వాళ్ళని దింపడం వరకు పులిస్టాప్ లేకుండా పెట్టుకుంటూనే ఉన్నారు ముచ్చట్లు. అర్చనకి స్కూల్లో లేట్ అవుతుంది అని ముందుగానే చెప్పడంతో సాయంత్రం వంటకి అన్నం, చపాతీ పిండి కలపడం, రోహికి చేయమని ఆర్డర్ వేయడం చకచకా జరిగాయి. ఆరు రేవతి నవ్యాలను దింపడానికి ముందు నవ్య ఇంకో నెలలో అమెరికా వెళ్తుంది అక్క, వెళ్ళే ముందు ఫోన్ చేస్తాను, ఎయిర్పోర్ట్ వరకు రండి అనగానే అది నువ్వు చెప్పాలా రేవతి, మేం వస్తాం, నవ్యను దగ్గర ఉండి పంపిస్తా, నువ్వే దిగులు పెట్టుకోకుండా ఉండు అని దేవేందర్ గారు అనడంతో ఇంకా నాకేముంటాయి బావా దిగులు, నవ్యని ఎలాగూ అల్లుడు గారు బాగానే చూసుకుంటారు, ఇక దానికి ఒకరో ఇద్దరో పుడితే ఆ బాధ్యత కూడా ముగించి మీ తమ్ముడి వద్దకు వెళ్ళడమే అంటుంది జీవితంలో తనకి ఏర్పడిన నిర్లిప్తతను గుర్తు చేసుకుంటూ. రేవతి అన్నారు సునంద దేవేందర్లు. నవ్య అయితే అమ్మ అని పట్టుకుంది కంట్లో నీటితో. ఆరు అయితే పిన్ని మేమంతా లేము, నీకు నవ్య పిల్లల్నే కాదు మా పిల్లల్ని చూసుకోవాలి కదా, నీకు వెంటనే ఒక పాపనో లేక బాబునో కనిచ్చేస్తా, వాళ్ళని పెంచుతూ భవిష్యత్తు ముందుకు సాగించు, అంతేకాని ఇలా మాట్లాడకు, అప్పుడప్పుడు వస్తూ ఉండు పిన్ని, నీ మనసుకు వచ్చే పిచ్చి ఆలోచనలు మమ్మల్ని చూస్తే అయినా దూరం పోతాయి అంటుంటే అది కుదరదు లేరా, ఆరు, మా అత్తమామలు ఉన్నారు కదా, వాళ్ళు ముందులా ఆరోగ్యంగా ఉండడం లేదు. వయసుతో పాటు జబ్బులు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఏదో అలా నెట్టుకు వచ్చారు, కానీ ఇక ముందు కష్టం, వాళ్ళని చూసుకోవాలి కదా. మీ బాబాయ్ వదిలి వెళ్ళిన బాధ్యత నవ్య అయినా వాళ్ళే అన్నీ చూసుకున్నారు. దానికి కొడుకు చేయాల్సిన కన్యాదానము మనవరాలికి వాళ్ళే చేసి కొడుకు పోయిన బాధని నా ముందు చూపించలేక నేను లేని టైంలో వాళ్ళలో వాళ్ళే బాధపడతారు. సరేలే, నా బాధలు ఎప్పుడూ ఉండేవే, నాకు అలవాటైంది. కానీ నువ్వన్నట్టు త్వరగా నువ్వు తండ్రి బాబు, నీ పిల్లలతో కాలక్షేపం చేస్తాను అంటుంది రేవతి. తప్పకుండా పిన్ని అని ఆరు చెప్పడం, అందరికీ వెళ్ళొస్తా అని సెలవు తీసుకుంటూ అక్కని అప్పుడప్పుడు అయినా అటువైపు రమ్మని అంటుంది రేవతి. నవ్య అందరికీ టాటా చెప్పి మళ్ళీ ఎప్పుడో ఇలా మీ అందరినీ కలుస్తాను అని ఎమోషన్ అవుతూ ఉంటే నీ చేతిలో బిడ్డతో వస్తావులే అంటూ దేవేందర్ సునందలు చేతిలో ముప్పై వేలు పెట్టి నీకు అల్లుడికి ఏదైనా మా పేరు మీద తీసుకోండి, పద్ధతిగా అయితే అల్లుడు నువ్వు రావాల్సింది, కానీ అతను పెళ్ళైన వారం రోజులకే అమెరికా వెళ్ళడం, కొత్త జంట అని మేము మిమ్మల్ని పిలిచి ఇబ్బంది పెట్టలేదు అన్నారు దేవేందర్. ఇంటికి వెళ్ళాక మా పెద్దమ్మ పెద్దనాన్న ఇచ్చారు అని కొనుక్కోండి అంటారు. వారి ప్రేమకు ఇన్నేళ్లుగా చూపిన ఆదరణకి కాదు అనలేక అలాగే అంటూ వారి వద్ద ఆశీర్వాదం తీసుకొని నవ్వుతూ బాయ్ చెప్పింది నవ్య. టైం సెవెన్ థర్టీ అవుతూ ఉంటే స్కూల్లో జరిగిన నేచర్ డే ముగించుకొని నీరసంతో అచ్చు ఇంట్లోకి అడుగు పెడితే పిన్ని చెల్లిని దింపడానికి వెళ్ళిన ఆరు దారిలో ఫ్రెండ్ కనిపిస్తే వైన్స్లోకి వెళ్ళి బీర్ తాగడం మొదలుపెట్టాడు. ఎనిమిది అవ్వడం, దేవేందర్ గారు ఆకలి అవుతుంది అనడం జరిగితే ఇంటికి చేరుకున్న అక్కి కూడా డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని ఒక్క అచ్చు మినహా అందరూ డిన్నర్ ముగించడం జరిగింది. రోహి రూమ్లోకి పోయి బాయ్ ఫ్రెండ్తో ముచ్చట్లు పెడుతూ ఉంటే ఇంకా నిద్ర రాని సునంద హాల్లో కూర్చుని సీరియల్స్ చూస్తారు. టైం తొమ్మిది కూడా అవ్వలేదు కదా. సునంద గారు టీవీ చూస్తూ ఆరు ఇంకా రాలేదు అని ఫోన్ చేశావా అంటూ కిచెన్లో ఉన్న అర్చుని అడిగితే చేశాను అత్తయ్య, లేట్ అవుతుంది అన్నాడు అని సమాధానం ఇస్తుంది. వాడు వచ్చాక ఇద్దరూ తిని పడుకోండి అంటూ గంభీరంగా చెప్పి రోహి రూమ్లోకి వెళ్ళి పడుకుంటూ ఉంటే ఫోన్ మాట్లాడడం ముగించి లూడో ఆడుతూ ఉంది రోహి. అమ్మ పడుకుంటూ ఉంటే అన్నయ్య వచ్చాడా చిన్నన్నయ్య అని అడుగుతుంది రోహి. లేదు, లేట్ అవుతుంది అని మీ వదినతో అన్నాడు అని చెప్పగానే వదిన అంటుంది. వాడి కోసం వెయిట్ చేస్తుంది అనగానే ఓకే నాకు నిద్ర రావడం లేదమ్మా, వదినతో కూర్చుంటా కాసేపు అని రోహి వచ్చి సోఫాలో కూర్చొని ఫోన్లో మెసేజ్లు చూస్తున్న అచ్చు పక్కన కూర్చొని వదిన అంటుంది. రోహి ఇంకా పడుకోలేదా అని అడుగుతూ ఫోన్ చూస్తుంటే లేదు అన్నయ్యతో మాట్లాడాలి అంది రోహి.
నాన్నతో నా లవ్ మ్యాటర్ చెప్పాలి అంటే ఆరు అన్నయ్య అయితేనే కరెక్ట్. అందుకే చూస్తున్నా. ఇప్పుడు ఇంకా ఏమీ పనులు కూడా లేవు వాళ్ళకి. ఫుల్ ఫోకస్ అంతా నా పెళ్లి మీదే ఉన్నాయి అందుకు అంటుంది. ఆరుతో ఇందాక మాట్లాడుతూ ఉన్నప్పుడే అతను తాగుతున్నాడు అని క్లియర్ అయిన అర్చు ఇప్పుడెందుకు రోహి, ఉదయం మాట్లాడు అని అడ్వైస్ ఇస్తుంది. మార్నింగ్ అందరూ బిజీబిజీగా ఉంటారు, చెప్పడం కుదరదు అందుకే వదిన అని అర్చు చెప్తున్నా వినకుండా ఆరు కోసం చూస్తూ అరగంట చూసి నిద్ర ఆగకపోవడంతో నువ్వన్నట్టు మార్నింగ్ చెప్తాను వదిన, గుడ్ నైట్ అని చెప్పి వెళ్తుంది రోహి. బెటర్ అనుకున్న అర్చు ఇంకో అరగంట చూసిన తర్వాత రెండు బీర్లు తాగేసి ఓకే not bad అనుకుంటూ స్టిఫ్గా ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు ఆరు. అతని కోసమే చూస్తున్న అర్చు ఆరు త్వరగా వస్తే భోజనం వడ్డిస్తా అనగానే టెన్ మినిట్స్ అని తాగిన స్మెల్ రాకుండా బ్రష్ అండ్ ఫేస్ వాష్ చేసుకొని వస్తాడు. స్కూల్లోని వర్క్ వల్లే ఫుల్ టైర్డ్ అయిన అర్చుకి నిద్ర ముంచుకు వస్తూ ఉంటే ఆరుకి వడ్డించి తాను పెట్టుకొని తిన్నాను అంటే తిన్నా అన్నట్టు తినేసి ప్లేట్స్ క్లీన్ చేసే ఎనర్జీ లేకుంటే వాటిని అలానే సింక్లో వేసి రూమ్లోకి వెళ్ళి ఆరు కంటే ముందే నిద్రపోతుంది. తాగిన బీర్కి వచ్చే పొట్టని కరిగించాలి అని నైట్ టైం అరగంట వాక్ చేస్తున్న ఆరు రూమ్కి వచ్చేసరికి నిద్రపోయి కనిపిస్తుంది అర్చు. అలసిపోయింది అని చెప్పడానికి గుర్తుగా నీరసించిన ఆమె మోము అతనికి చెప్తూ ఉంటే ఆమెని డిస్టర్బ్ చేయకుండా పక్కనే చేరి తన కౌగిలిలోకి లాక్కొని అతను పడుకున్నాడు. మంచి గాఢ నిద్రలో ఉన్న తనకి ఆరు చేసే పనులు తెలియక విశ్రాంతిలో ఉండిపోయింది. ఉదయం ఐదు గంటలకి మేలుకున్న ఆరుకి అర్చు కూడా కదలడం గమనించి ఆమెని పూర్తిగా నిద్రలేపి అర్చు అంటూ హస్కీగా ఒంటిని తడుముతూ మార్నింగ్ మోడ్లో రౌండ్ వేసుకుని ఇంటిమేషన్ ఆఫ్టర్ అర్చుకి ఉండే స్టమక్ పెయిన్ని కలిగిస్తాడు ఆరు. ఎప్పుడూ ఉండే నొప్పే అయినా ఈరోజు కాస్త ఎక్కువ అనిపిస్తున్నా ముందు రోజు లేట్ లేచిన తనకి అత్తగారన్న మాటలు గుర్తు వచ్చి ఫీల్ బెటర్ అనుకున్న అర్చు పక్కకి చూస్తుంది. శ్రమించి అలసిపోయిన ఆరుకి నిద్ర పట్టేసింది. నొప్పి పూర్తిగా తగ్గలేదు. అయినా తాను లేచి పనులు చేస్తూ స్నానానికి వచ్చే వరకు కూడా నొప్పి మాత్రం తగ్గలేదు తనకి. రోహి తొందరగా రెడీ అయ్యి ఆరు రూమ్కి వచ్చేసరికి ఆరు కూడా స్నానం చేసి డ్రెస్అప్ అవుతూ టైని కట్టుకుంటూ ఉండగా అన్నయ్య నీతో మాట్లాడాలి అంది రోహి. ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇంత ఇంట్రెస్ట్ అండ్ వాంటెడ్గా అడుగుతున్న చెల్లి వైపు చూసి ఎనీ ప్రాబ్లం అని అడుగుతాడు ఆరు. అంటే అమ్మాయిలకి కాలేజ్లో జాబ్ చేసే చోట ఎదురయ్యే సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని అడుగుతాడు అతను. ప్రాబ్లం ఏం లేదన్నయ్య, నీతో చెప్పాలి ఒక విషయం అని అడుగుతూ ఉంటే కాల్ వచ్చింది ఆఫీస్ నుండి ఆరుకి. అర్జెంటుగా రమ్మని వస్తున్నా అంటూ చెల్లికి నిన్ను ఆఫీస్ నుండి పిక్ చేసుకుంటా అప్పుడు చెప్పు అని టిఫిన్ కూడా చేయకుండా హడావిడిగా వెళ్ళిపోయాడు ఆరు. ఆరు వెళ్ళడం చూసి ఉఫ్, అన్నయ్యతో చెప్దామని అనుకుంటే అబ్బా అనుకుంది. వీడికేంటో ఇంత తొందర అనుకొని రూమ్లోకి వచ్చిన అర్చన వైపు చూసింది.
ఇంకా కడుపులో చిన్నగా నొప్పి ఉండటంతో ఫేస్ని డల్గా పెట్టుకొని చిన్న నవ్వుని మాత్రం ఆడపడుచుకు చూపింది. వదిన ఏమైంది, ఫేస్ ఏంటి డల్ ఉంది అంటూ ఉంటే నథింగ్ అంటూ డ్రెస్ని ఒకసారి సెట్ చేసుకుని చున్నీ వేసుకుంటూ చెప్పావా మీ అన్నయ్యతో నీ లవ్ మ్యాటర్ అని అడిగింది అర్చన. నైట్ చెప్తాను అంది కదా, గుర్తుపెట్టుకొని మరీ అడుగుతూ ఉంటే లేదు వదినా ఎక్కడ చెప్పాలి అని వచ్చాను. వాడు కంగారుగా ఆఫీస్ నుండి కాల్ రావడంతో వెళ్ళిపోయాడు. చెప్పే అవకాశం ఎక్కడిచ్చాడు నాకంటూ బిక్కమొహం వేసుకుని చెప్పింది రోహి. అయ్యో అంటున్న వదిన ఈవినింగ్ అన్నయ్యే నన్ను పిక్ చేసుకుంటాను అన్నాడు. అప్పుడు మ్యాటర్తో పాటు పర్సన్ని కూడా చూపిస్తాను, వాడికి క్లారిటీ వస్తుంది, నాన్నతో కాన్ఫిడెంట్గా మాట్లాడి ఒప్పిస్తాడు అంటుంది రోహి. ఆల్ the best, ఆరు అన్నీ చూసుకుంటాడు, నువ్వేమీ కంగారు పడకు అని అభయం ఇచ్చింది. నాకు తెలుసు కదా వదిన, అందుకే అన్నయ్య అయితేనే, అందులోను చిన్నన్నయ్య అయితేనే నాకు సొల్యూషన్ ఇవ్వగలడు అని చెప్తున్నా. ఇద్దరు కాసేపు నమ్మకంగా ఆరు హ్యాండిల్ చేస్తాడు అని మంతనాల వంటి చర్చను చేసుకుని టిఫిన్ చేసి ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కానీ నార్మల్ కాలేకపోయింది అర్చు. ఏంటో రోజు కంటే ఈరోజు నొప్పి ఎక్కువగా అనిపించింది. ఏదైనా ప్రాబ్లమా అనుకుంది, కానీ it's common for some people అనుకుంది రోహి. అర్చన తాను కొన్ని బుక్స్లో చూసింది, అందుకే చిన్న విషయమని వదిలేసింది. స్వాతి ప్రెగ్నెన్సీ వల్ల స్కూల్కి రావడం లేదు. ఇంకా స్కూల్లో ఉన్న మిగతా టీచర్స్తో అర్చన టాక్ వరకే కానీ స్వాతితో ఉన్నంత ఫ్రీగా ఉండలేదు. ఎందుకో అందరూ నామకే వాస్త్ మాట్లాడినట్టు అనిపిస్తుంది తనకి. మనసుకు కనెక్ట్ అయిన వారితోనే కదా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాము. సో అర్చనకి స్వాతి స్కూల్ నుండి రిలీవ్ అయినప్పటి నుండి రావడం, తన వర్క్ అండ్ క్లాసెస్ చూసుకోవడం, ఇంటికి వెళ్ళిపోవడం మాత్రమే చేస్తుంది. ఎట్ ఈవినింగ్ ఆరు ఆఫీస్ నుండి ఫోర్కే వచ్చేస్తే చెల్లికి కాల్ చేసి వస్తున్నా అంటాడు ఆరు. ఆ రోజు రోహి వర్క్ కూడా కంప్లీట్ అయిపోయి ఆఫీస్ టైం వరకు ఉండాలి అని కూర్చుంది. ఆరు వచ్చాడు అన్న తర్వాత అక్కడ లీవ్ సైన్ చేసి ఆఫీస్ నుండి బయటపడింది. వస్తూనే తను లవ్ చేస్తున్న రాజేష్కి కాల్ చేసింది. మార్నింగే చెప్పింది ఈవినింగ్ అన్నయ్యతో మాట్లాడాలి, వాడే అన్నీ చూసుకుంటాడు, ఇంట్లో అమ్మా నాన్నతో మాట్లాడడం అని వివరంగా వివరించడంతో రాజేష్ కూడా ఫుల్గా ప్రిపేర్ అయ్యాడు. రోహి కాల్ చేయడమే ఆలస్యం, వస్తున్నా అంటూ పదిహేను నిమిషాల్లో తాను షేర్ చేసిన కాఫీ డేకి వచ్చాడు. రాజేష్ వచ్చే వరకు రోహితో కలిసి ఒక కాఫీ డేలో కూర్చొని చెరో కాఫీ ఆర్డర్ ఇచ్చుకున్న ఆరు చెప్పవే అంటాడు మెడలో టైన్ని పాకెట్లో పెట్టుకొని ఇన్షర్ట్ తీసేస్తూ. అన్నయ్య అవతారం చూసి రేయ్ అంటున్న రోహి వైపు చూసి ఏంటి అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగి కాఫీని సిప్ చేస్తాడు.
ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు వై అంటూ ఉంటే, స్కూల్కి వెళ్ళే పిల్లాడిలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఉన్నాను, ఇప్పుడు అయిపోయింది, మనముంది బయట, నాకు అలా ఉంటే స్కూల్ డ్రెస్ అని ఫీల్ వస్తుంది, అంతేకాని ఇప్పుడు అవి నీకెందుకు, నువ్వేం చెప్పాలనుకున్నావు అది చెప్పవే ముందు అని అడుగుతాడు ఆరు. రోహి అది అది అంటూ నసుకుతూ, అన్నయ్య నేను చెప్పినా నువ్వు ముందు కూల్గా రియాక్ట్ అవ్వు అంటూ చెప్పి అది అది అంటూ మళ్ళీ నాంచే ప్రోగ్రాం పెట్టుకుంటే ఎవరినైనా లవ్ చేశావా అని సూటిగా అడుగుతాడు ఆరు. అన్న ప్రశ్నకి కాఫీ కప్ను తిప్పుతున్న చెల్లికి పొలమారితే చెప్పు అంటూ కళ్ళెగరేసి అడుగుతాడు. ఎలా చెప్పాలా, ఏమవుతుంది, ఏమంటాడు అన్న సందిగ్ధం ప్లస్ భయం కూడా గుండెల్లో రేగుతూ ఉంటే అది అన్నయ్య అని మళ్ళీ జవాబు చెప్పకుండా తలదించుకుంటుంది రోహి. కథ నచ్చితే ఫాలో అయిపోండి, కామెంట్ మాత్రం తప్పకుండా చెప్పాలి ఫ్రెండ్స్.